నేను మాట్లాడేటప్పుడు కూర్చోబెట్టుకుని ఎక్స్ప్లెయిన్ చేస్తాను, గుడ్డు బ్యాడు, తర్వాత వాళ్ళ డెసిషన్, ఇలా ఎలా ఉంది అలా ఎలా ఉంది అని. దాంట్లో ఇద్దరు ఇప్పుడు ఇంతమంది స్టార్ హీరోలలో చాలామంది స్టార్ హీరోలు ఆ రోజు నా భుజం తట్టి గోహెడ్ అన్న వాళ్ళు కూడా ఉన్నారు. దానికి ఎగ్జాంపుల్ ఎన్టీఆర్ బృందావనం అప్పుడు, మిస్టర్ పర్ఫెక్ట్ అప్పుడు ప్రభాస్, సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు అప్పుడు మహేష్ బాబు, వకీల్ సాబ్ అప్పుడు పవన్ కళ్యాణ్ గారు, అందరూ. అంటే when producer నిజంగా సినిమానే తీయాల కాదు, ఎకానమిక్స్ కూడా వాళ్ళతో కూర్చొని రియాలిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అవుతుంది. చేసే ఓపికలు నిర్మాతల దగ్గర లేవు. వెళ్ళిపోయి ప్రాజెక్ట్ సెట్ చేసుకోవాలి, లేకుంటే అమ్మో నేను లేట్ అవుతే వెనక ప్రొడ్యూసర్ వెళ్ళిపోయి ఇస్తాడేమో సగం టెన్షన్లో యాక్సెప్ట్ చేసుకొని వస్తారు. అది ప్రాబ్లం.
అంటే ఈ పోటీ ప్రపంచంలో అది కంటిన్యూ అవుతుంది అనుకుంటున్నారా?
మాకే కాదు కదా, మీకు కూడా ఉంది కదా. టీవీ ఫైవ్లో వస్తుందంటే టీవీ నైన్ వాళ్ళకి టెన్షను, ఎన్టీవీలో వస్తుందంటే ఇంకొకరి టెన్షను. ఇది ఇది మన అందరిది. నేను అందుకే అండర్లైన్ చేసేది ఇందాక చేసా, మాకే కాదు మీకు కూడా ఉంది పోటీ ప్రపంచం. పోటీ ప్రపంచంలో అందుకే మనం మీ థంబ్ లైన్ పెడతారు కదా, ఎందుకు పెడుతున్నాం మనకు తెలుసు, లోపల ఏం మ్యాటర్ ఉందో నీకు తెలుసు. కానీ అక్కడ చదివే వాళ్ళు లోపలికి వెళ్ళాలంటే అక్కడ ఒక అట్రాక్షన్. ఇది cinema media, we are is entertainment people కదా, ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలో ఉన్నాం కాబట్టి ఇవన్నీ కామన్. ఇది మీరు మీకు ఎంత మట్టుకు అర్థమై దీన్ని హైలైట్ చేసుకుంటూ వెళ్తారో అది ప్రయత్నం చేయండి. థంబ్ లైన్ మళ్ళీ dil raju ఇది పెట్టిండు ఇది చెప్పిండు అని రాంగ్ పెట్టకండి, జెన్యున్గా పెట్టి ఓహో దీంట్లో మ్యాటర్ ఉంది అని.
నితిన్ గారు.
ఆ! కాదు ఇదే ఇ ఇదే
ఒక ఒక్క నిమిషం అండి కల- సార్ క- దీనికి నేను ఒక చిన్న అంటే ఒక ఒక మ్యాటర్ చెప్పాలనిపించింది కాబట్టి చెప్తున్నా నేను.
ఆ! చెప్పండి.
ఇప్పుడు మీరు ఏంటంటే ఇప్పుడు అంటే రాజుగారు అన్నారు అలా కాదండి. యాక్చువల్లీ ఫిలింకి ఒక బడ్జెట్ అనుకున్నామండి. ఫర్ the time అనుకున్న ప్రకారం వెళ్తున్నప్పుడు ఎక్కువైంది. ఇప్పుడు రాజుగారు మమ్మల్ని ఏదో పిలిచేసి మీరు ఇలా తగ్గించుకోండి అలా అని కాదండి. It is it is అందరూ తీసుకున్న డెసిషన్ ఇది. సార్ నాకు ప్రోడక్ట్ ఇలా కావాలి, సో నేనేం చేసుకోగలుగుతాను, ఫస్ట్ నా రెమ్యునరేషన్ని నేను ఆపుకోగలుగుతాను. Okay, at the same time hero గారు ఓ ఇలా అయింది డార్లింగ్ అంటే మనం అనుకున్న దానికంటే ఎక్కువైంది. ఇప్పుడు విత్ the time అంటే తర్వాత వచ్చిన సినిమాల వల్ల ఇంకా వల్ల మార్కెట్ ప్లస్ ఇప్పుడు వస్తున్న మార్కెట్ వల్ల కొంచెం ఎఫెక్ట్ అయింది. అప్పుడు అందరూ కూర్చొని కలెక్టివ్గా తీసుకున్న decision sir. This is not one producer taking a call అండి, because everybody is a part of a film, director, hero, producer. రాజుగారు ఏమంటున్నారంటే అందరూ పార్ట్ అయితే అంటే నష్టం వచ్చినప్పుడు మాత్రం ప్రొడ్యూసర్కి వచ్చి లాభాలు, నష్టం వచ్చినప్పుడు మాత్రం ప్రొడ్యూసర్కి వచ్చి లాభాలు మాత్రం వచ్చినప్పుడు అందరికి వస్తున్నాయి. సో it is unfair కదా, unfair in the part of any producer. రాజుగారే కదా, ఎవరు ప్రొడ్యూసర్ అయినా అన్ఫేర్ అది వచ్చిన సార్ అందరూ ఉన్నారు కదంటే సార్ నాకు కావాలను ఇప్పుడు సార్ ఇప్పుడు మనకు ఒక సార్ ఇప్పుడు మీరు కూడా
అంటే ఏం లేదు, ఉంటారు ఉండరు అని కాదు, ఎక్కడో ఒక దగ్గర ఒక డిస్కషన్ స్టార్ట్ అవ్వకుంటే రీచ్ అవ్వదు కదా, ఎక్కడో ఒక స్టెప్ పడాలి కదా. ఇప్పుడు నా నన్ను దీంట్లో చాలామంది తిట్టుకునే వాళ్ళు కూడా రేపటి నుంచి మొదలవుతారు, రేపు కదా ఆల్రెడీ స్టార్ట్ అయ్యి కూడా ఉంటారు. బట్ ఎక్కడో ఒక స్టెప్ వేయకుంటే ఎక్కడ మార్పు వస్తుంది ఇండస్ట్రీ? ఇప్పుడు ఇక్కడ థర్టీ ఇయర్స్ ఇక్కడ కష్టపడితే ఇక్కడికి వచ్చి నిలబడ్డాం. నా వల్ల రేపు ఇండస్ట్రీకి ఏదైనా ఉపయోగపడాలి, కానీ నా వల్ల ఇండస్ట్రీకి తప్పు జరిగితే నా మనస్సాక్షి ఒప్పుకోదు.
ఎగ్జిబిటర్, డిస్ట్రిబ్యూటర్లకు కూడా ఇలాంటి ప్రాఫిట్లో షేర్ ఇచ్చే అవకాశం ఉంటుందా?
ఎగ్జిబిటర్లకు డిస్ట్రిబ్యూటర్లకు ఎలా ఉంటుంది?
అవును.
డిస్ట్రిబ్యూట్ డిస్ట్రిబ్యూటర్లు కొనుక్కోకుండా ఉంటే వాళ్ళు సేఫ్గా ఉంటారు. వాళ్ళు కొనుక్కున్నప్పుడే ప్రాబ్లం. ఇప్పుడు మా ప్రొడ్యూసర్ ప్రాబ్లమే డిస్ట్రిబ్యూటర్లకు కూడా. పరిగెత్త సినిమా వాల్యూ లేకంటే అంటే దాని కాస్ట్ క్యాలిక్యులేట్ చేసుకోకుండా కొంటే సినిమా తేడా వచ్చిందనుకో పోద్ది. నేను ప్రొడ్యూసర్ ఎందుకు అయ్యాను? డిస్ట్రిబ్యూటర్గా అవన్నీ నేను చూసుకొని అమ్మో సినిమా చూడను చెయ్యను, ఇన్ని ఇన్ని డబ్బులు కడుతున్నాను, మార్నింగ్ షో ప్రేక్షకుడు వంద రూపాయలు పెట్టండి నేను వెళ్ళి సినిమా చూస్తాను, నాకు ఇది నచ్చలే, అందుకే లేదు నా కథ జడ్జ్మెంట్ నేను చూసుకుంటూ రావాలని నేను ప్రొడ్యూసర్గా టర్న్ అయ్యా.
అంటే ఇదే.
రెడీ చేయండి, మీరు ఒకటి పెట్టి ఇవ్వండి.
సార్.
నితిన్ గారు.
సార్ సార్ అంటే సారీ, అంటే నేను మిమ్మల్ని మీరు అడగొద్దని అడగట్లేదు, కానీ ఇక్కడ లయ గారు ఉన్నారు.
ని- నితిన్ గారు.
షీస్
ఇందాక చెప్పినా కదా వేణు, లయా గారిని అడిగితే వాళ్ళకి స్పైస్ ఏమి దొరుకుతుంది? దొరకదు కదా.
నితిన్ నితిన్ గారు నితిన్ గారు
నితిన్ గారు, నితిన్ నితిన్ గారు నితిన్
కాంతార హీరోయిన్ ఉన్నారు.
నితిన్ గారు ట్రై ట్రైలర్ చాలా బాగుంది, ఇంటెన్సివ్ ఉంది.
గారు
ఆ, నా రెండు క్వశ్చన్స్. ఒకటి అంటే హెల్దీ ప్రాక్టీస్, అంటే షేరింగ్ కానీ హీరో రెమ్యునరేషన్స్ కాకుండా షేరింగ్, ఇది కంటిన్యూ చేస్తారు? మీ ప్రొ మీ ఫాదర్ కూడా ప్రొడ్యూసర్ కదా, ఇదే ప్రాక్టీస్ని మీరు కంటిన్యూ చేస్తారా? ఒకటి. రెండో క్వశ్చన్ ఏంటంటే ఆ, ఈ మీ గత సినిమా థియేటర్స్లో బాగా ఆడకపోయినా ఓటీటీలో బాగా వెళ్తుంది, ట్రెండింగ్లోకి వెళ్ళింది. సో దానికి కారణం ఏంటి అంటారు? థియేటర్లో ఆడకపోవడానికి కారణం కంటెంట్ బాగానే ఉందని చెప్పి చాలామంది అంటారు.
ఫస్ట్ క్వశ్చన్ ఆన్సర్ ఏంటంటే, ఆ, ఇప్పుడు ఇదే బ్యానర్లో నేను నెక్స్ట్ సినిమా చేస్తున్నాను. అది కూడా ఆల్రెడీ మేము మేము వేరే మోడల్ వెళ్తున్నాము. అంటే సినిమాకి ఇంత కాకుండా వేరే మోడల్ వెళ్తున్నాను. So it's better for producers. So since I'm also producer, cinema loss అయితే ఎంత పోతుందో నాకు తెలుసు నాకు. సో అది తెలుసు నాకు. అండ్ ఓటీటీ సినిమా దాని గురించి హీల్ ఆన్సర్ మోర్, నాకు అంత ఐడియా లేదు. థియేటర్లో ఆడిన సినిమాలు ఓటీటీ ఎందుకు ఆడుతున్నాయి, ఓటీటీ ఆడిన సినిమా థియేటర్ ఎందుకు ఆడుతున్నాయి, అవన్నీ హీల్ ఆన్సర్ that.
అది మీకే తెలుసు, మళ్ళీ మమ్మల్ని అడుగుతారేంటి?
లయా గారు లయా గారు ఇక్కడ ఇక్కడ సో ట్వంటీ ఇయర్స్ తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చారు కదా, ఆ, అప్పటికి ఇప్పటికి ఏం చేంజెస్ కనిపిస్తున్నాయి? ఆర్టిస్ట్లో కావచ్చు, టెక్నికల్గా కావచ్చు, ఎన్విరాన్మెంట్ కావచ్చు.
యా, యాక్చువల్లీ చాలా చాలా చేంజెస్ ఉన్నాయండి. ఈవెన్ యాక్టింగ్లో కూడా యాక్చువల్లీ. మనుషుల్లో తేడా లేదండి, మనుషులు అలాగే ఉన్నారు. ఇక్కడ చాలామంది నాకు ఆల్రెడీ కొంతమంది తెలుసు, వాళ్ళు అప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు. సో మనుషుల్లో కాదు కానీ బట్ బేసిక్లీ యాక్టింగ్లో కూడా are you know ఇప్పుడు చాలా న్యాచురల్గా వెళ్తున్నారు. అప్పుడు కొంచెం డ్రమాటిక్గా ఉండేది కొంచెం, అండ్ తీయడం కూడా చాలా కంటెంట్కి ఎంత కావాలో అదే whatever the character is speaking అదే తీస్తున్నారు. So whatever their image ఏముందో అవన్నీ ఎవరు ఇప్పుడు చూడట్లేదు. అలాగే కొంచెం అడ్వాన్స్డ్ టెక్నాలజీ రావడం వల్ల ఇంకా visually it is very good. మేము చేస్తున్నప్పుడు కొంచెము రాగా, అబ్బో ఇప్పుడు ఇప్పుడు మాకు చూసినప్పుడే అబ్బా ఇది పాతగా అయిపోయినట్టుంది <laughs> అంటే మాకు మా సినిమాలే మళ్ళీ చూసుకోవాలంటే కొన్నిసార్లు బా దాని బదులు కొత్తది చూద్దాం అనిపించే ఈ రోజులు కూడా ఉన్నాయి. But not that old old is always gold అనుకోండి. బట్ కానీ చెప్తుంది ఏంటంటే విజువల్లీ కూడా చాలా బాగుంది అండ్ ఎమోషన్ ఈజీగా క్యారీ అవుతుంది. ఎక్కువ డ్రమటైజ్ చేయకుండా the emotion is reaching, అది చాలా బాగుంది. So many things are there, but ప్రస్తుతానికి అయితే this is the major one.
Okay, రాజు గారు, రాజు గారు, ఒక రాజు గారు.
లయ గారు, లయ గారు, ఒక ఇక్కడ.
వెంకట్ ఆల్రెడీ ఒకసారి అయిపోయింది కానీ
త్రీ క్వశ్చన్స్ అడిగాడు.
లయ గారు
ఒకటేసారి ఇస్తారు.
లయ గారు.
రెండోసారి ఇవ్వకండి.
లయ గారు,
సో రాజు గారు,
నువ్వు ఇంతమంది ఉన్నారు కదా,
లయ గారు లయ గారిని అడుగుతున్నా సార్.
ఒకటేసారి మైక్ తీసుకొని అడిగేయాలి.
ఆ, ఇందాక ఏం లేదండి, అంటే హీరో- హీరోయిన్స్ అందరు కూడా సెకండ్ ఇన్
యా, లక్ష్మి గారు అడగండి. ఆ, లక్ష్మి గారు.
ఆ, రాజు గారు, సారీ, ఈ క్వశ్చన్ అడుగుతున్నందుకు ముందే చెప్తున్నా, అవుట్ ఆఫ్
తమ్ముడిని కాకుండా వేరే క్వశ్చన్ ఆన్సర్ ఇవ్వబడదు.
No no out of the box question.
Out of the ఒక్క నిమిషం, నేను అసలు సమస్య లేదు. ఫస్ట్ ఒక ఆల్రెడీ సినిమాలో ఉంది కదా, మాట తప్పినా ఏదో ఏదో రాశాడు, ఇది కూడా అంతే. తమ్ముడు కాకుండా వేరే దానికి ఆన్సర్ లేదు.
లేదు, ఇండస్ట్రీ పెద్దగా మీరున్నారు కాబట్టి నేను ఒకటి అడుగుతా.
అది మళ్ళీ ఆఫీస్కి రా, రేపు కెమెరా తీసుకొని ఆఫీస్కి రా, అక్కడ మాట్లాడదాం.
లయ గారు.
నాకు నా వల్ల తమ్ముడు సినిమాలకు వెళ్ళి డీవియేట్ అవ్వడం నాకు ఇష్టం లేదు.
Saptami Gowda, yeah yeah.
లయ గారు, ఈ తమ్ముడు స్టోరీ అంటే యాక్చువల్లీ మీరు మ్యారేజ్ చేసుకున్నారు, యుఎస్ వెళ్ళిపోయారు కదా.
Saptami Gowda.
ఈ తమ్ముడు స్టోరీ చూస్తుంటే ఏజెన్సీ నేపథ్యంలో కొద్దిగా హార్డ్గా కనిపిస్తున్నది ఈ స్టోరీ. మీకు డైరెక్టర్ గారు చెప్పినప్పుడు మీకు ఎలా అనిపించింది ఇది? మీకు ఆ- ఆ క్యారెక్టర్ ఏంటి అసలుకి?
సినిమా చాలా చాలా కథలు ముందు కూడా చెప్పారండి, కానీ ఇది ఈ కథతో కంబ్యాక్ రావాలి అని అనిపించే అంత బాగుంది. ఆ, నాకు ఫస్ట్ నుంచి ఆ, చెప్పినట్టుగా ఎలా అయితే ఉందో ఇప్పుడు స్క్రీన్ మీద దానికంటే పది రెట్లు ఎక్కువగా ఉంది కనిపిస్తుంది. సో ఇది డెఫినెట్లీ నాకు మెమొరబుల్గా ఎప్పుడూ గుర్తుండిపోయే బెస్ట్ ఫిల్మ్ అవుతుందని నేను అనుకుంటున్నాను.
నితిన్ గారు,
Saptami Gowda, yeah, here here ma'am.
Nitin గారు, నితిన్ గారు ఇక్కడ, నితిన్ గారు బేసికలీ అయ్యో నితిన్ గారిని అడగలేదండి, రాజుగారు వద్దన్నారు కదా ఇందాక.
Here.
అయితే ఆ, ఎప్పుడు నితిన్ అన్న ఆయన సైలెంట్గా ఉంటాడు బయట కావచ్చు మ్యాక్సిమం నార్మల్గా, బట్ మూవీ దగ్గరికి వచ్చేటప్పటికి హింసను ఆ, ప్రోత్సహిస్తున్నట్లు అనిపిస్తుంది. గాంధీ గారు చెప్పిన ప్రకారం చూసినా ఒకలా ఉంది, ఆ, ప్రేమగా చెప్తే వినరు, ఆ, ఇది వైలెన్స్గా చెప్తేనే వింటారు అని చెప్పి. సో దీని మీద మీకు
నాదొక క్వశ్చన్, ఒక నిమిషం. నువ్వు బయట ఉన్నట్టే ఇంట్లో ఉంటావా? నీ పిల్లల దగ్గర అక్కడ ఇంటి ఇట్లాగే ఉంటావా? ఉండవుగా. సినిమా నిజ జీవితం వేరు, స్క్రీన్ మీద వేరు. స్క్రీన్ మీద డైరెక్టర్ ఏది చెప్తే
కానీ సినిమాలు చూసి ఫాలో అవుతున్నారు కదా అంతా.
ఇక మంచి చెప్తే మన అందరూ ఎందుకో మారట్లేదు. శతమానం భవతి తీసాము మారారా? బలగం తీసాము మారారా? మారారు. శ్రీనివాస కళ్యాణం అంత మంచి సినిమా తీసాము, పెళ్ళంటే విలువ అంటే చూసారా? చూడరుగా. Thank you అనేది ఒక వాల్యూ చెప్పాము, చూసారా? మార్నింగ్ షోకే రిజెక్ట్ అన్నారు. సినిమా సినిమానే.
Saptami Gowda, yeah,
Next next.
రా- రాజుగారు
Saptami Gowda,
సప్తమి గారు, సప్తమి గారు,
రాజుగారు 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 మీరు అంత
yeah yeah yeah.
సప్తమి గారు.
సత్యం గారు.
Here
రాజు గారు, సూపర్ స్టార్ కృష్ణ గారి దగ్గర నుంచి హీరోలు రిమ్యునరేషన్ లేకుండా చేసినవి ఉన్నాయి, రిమ్యునరేషన్ తిరిగి ఇచ్చేసిన చేసినవి ఉన్నాయి.
ఆ.
అది ఎప్పటి నుంచో ఉంది ఇండస్ట్రీలో, ఇవాళ కొత్తగా కాదు, కానీ అది జరుగుతూ ఉంది. అలాగే డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి అండర్స్టాండింగ్తో అసలు వితౌట్ రిమ్యునరేషన్తో సినిమాలు కూడా చేసినవి ఉన్నాయి. సో ఆ ట్రెండ్కి ఇప్పటికి వచ్చి ఎందుకు ఇప్పుడు హీరోలు అలా కనిపించారు?
నేను చెప్పింది అది కాదు. ఈ సినిమాకి వాళ్ళు ఇద్దరు రెమ్యునరేషన్ ఫైనల్ అయ్యి సినిమా అంత అయిపోయిన తర్వాత అయిపోయే ముందు ఇద్దరు నాకు ఆఫర్ ఇచ్చారు చూడు, దాని గురించి చెప్పా. ఇద్దరు రెమ్యునరేషన్ సినిమా ముందే లాక్ అయిపోయినాయి. సినిమా ఫినిషింగ్లో ఉన్నప్పుడు డైరెక్టర్ వచ్చి ఇగో ఇది ఇది ఉంది సార్, ఇది ఇది ఉందని చెప్పి అప్పుడే ఓపెన్గా నేను అలా డల్గా.